హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు అతి రహస్యవంతమైన, శక్తివంతమైన, మహా అద్భుత ప్రభావం కలిగిన గణేశ సావర్ మంత్రం చెప్పుకుందాం. ఆటంకములను తొలగిస్తుంది. కోర్టు కేసుల్లో విజయమును, పనిలో శత్రువులపై విజయమును సాధించడానికి అద్భుతమైన మార్గమనే చెప్పుకోవచ్చు. ఇటువంటి మంత్రములు చేసి మనం సర్వ విధములైన శ్రేయస్సులు పొంద పొందగలం. అన్ని రకములైన ఆటంకములు, పనిలో విజయములు, శత్రువులపై విజయము, మానసిక ప్రశాంతత, వ్యాపార ఉద్యోగాలలో పురోగతి, ఆర్థిక శ్రేయస్సు, ఆరోగ్యము మరియు ఆయస్సు, ప్రయాణముల ప్రయాణములలో భద్రత, కుటుంబ కలహాలు ముగి కుటుంబ కుటుంబంలో వస్తున్న కలహాలు ముగుస్తాయి, సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి, పిల్లలతో సంతోషం పొందుతారు, కోర్టు కేసుల్లో విజయము, ప్రతికూల శక్తులు ప్రతికూల శక్తుల నుండి రక్షణ, ఆత్మవిశ్వాసము, మనోధైర్యము, అన్ని కోరికలు నెరవేర్చుకునేందుకు మరియు ఆధ్యాత్మిక ప్రగతికి ఈ మంత్రము చాలా వరకు ఉపకరిస్తుంది. ఈ మంత్రము గణేశుని యొక్క ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. గణేశుని యొక్క విధానాలన్నీ వర్తిస్తాయి. హైందవ సనాతన ధర్మంలో హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలు ఆచరిస్తూ ఈ మంత్రము ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. పసుపు ముద్దను గణేశునిగా ఏర్పరచుకొని వీలైనంత వరకు షోడశోపచార పూజ, పంచ పూజలు చేసి తర్వాత ఈ మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని గణేశునికి యథాశక్తి పంచపూజలు అనగా దీపము, ధూపము, గంధము, పుష్పము, నైవేద్యం ఇచ్చి పూజించి ఈ మంత్రము రోజుకి పదకొండు మాలలు ఇరవై ఒక్క రోజు జపం చేయవలసి ఉంటుంది. పసుపు, తెలుపు వస్త్రములు శ్రేయోదాయకము. రుద్రాక్షమాల అనగా చిన్న రుద్రాక్షమాలతో జపం చేయడం వలన చిన్న రుద్రాక్షమాలతో జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. నైవేద్యము బెల్లం ముక్కగానే పెట్టుకొని ఈ మంత్రము జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము బుధవారము శుక్లపక్ష చవితి, కృష్ణపక్ష చవితి రోజు ప్రారంభించుకోవచ్చు. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటలలోగా, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటలలోగా ఈ మంత్ర జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము చేసి సకల విధమైన శ్రేయస్సులు పొందవచ్చు. ఈ మంత్రం ఇప్పుడు శ్రీ గణేశ సావర్ మంత్రము. మంత్రము ఓం గం గణపతయే నమో నమః. శివ పార్వతీ నందన గణేశ మేరా కార్యో సాధో మాతాకి ఆన్ ఈశ్వర మంత్ర పురోవాచ. మంత్రం మరోసారి ఓం గం గణపతయే నమో నమః. శివ పార్వతీ నందన గణేశ మేరా కార్యో సాధో మాతాకి ఆన్ ఈశ్వర మంత్ర పురోవాచ. మంత్రం మరోసారి ఓం గం గణపతయే నమో నమః. శివ పార్వతీ నందన గణేశ మేరా కార్యో సాధో మాతాకి ఆన్ ఈశ్వర మంత్ర పురోవాచ.
దివ్యాత్మ స్వరూపులారా, వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ఈ మంత్రము ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు, మన మనస్కామ్యములన్నీ నెరవేర్చుకోవచ్చు. లేదా ఏదైనా గురువు వద్దకు సాక్షాత్కరించి అతని ద్వారా పొంది మంత్ర జపం చేయవచ్చు. లేదా ఈ మంత్రం ఎవరి వలన మీరు మొదటిసారి తెలుసుకొని జపం చేస్తున్నారో ఆ గురువుని గురువుగా భావన చేస్తూ పదహారు సార్లు అతని యొక్క నామమును తలంచుకొని సర్వ ఆటంకములను తొలగించమని ప్రార్థన చేసి తర్వాత ప్రత్యక్షంగానే మంత్ర జపం చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఇహమందు సర్వ సుఖములు సర్వభోగములతో ఆనందకరమైన జీవితం కొనసాగించి హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితములను మనం సరిచేసుకోవడంతో పాటు పది మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో మనం ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.